ఘంటసాల మండలంలోని చిట్టూర్పు గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ భ్రమరాంబ మల్లేశ్వర స్వామివారి ఆలయ ప్రాంగణంలో నిర్వహిస్తున్న తాళం భజన మురళి కోలాటం పోటీలు నాలుగో రోజుకు చేరుకున్నాయి. గుత్తికొండ వరప్రసాద్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న పోటీల్లో నాలుగవ రోజున ఆదివారం కొడాలికి చెందిన శ్రీ వేణుగోపాల భజన సమాజం, చిట్టూర్పుకు చెందిన సీతారామాంజనేయ బాలభక్త భజన సమాజాలు తాళం భజన పోటీలో పాల్గొన్నారు. ఇక ఈ సందర్భంగా వరప్రసాద్ మాట్లాడుతూ ఎన్టీఆర్ కృష్ణా జిల్లాల స్థాయిలో శ్రీదేవి శరన్నవరాత్రుల సందర్భంగా మరుగున పడుతున్న తాళం భజన మురళి కోలాటం పోటీలు వెలుగులోకి తేవటానికి నిర్వహిస్తున్నట్లుగా తెలిపారు. ఇక ఈ నెల మూడవ తేదీన ప్రారంభమైన పోటీలు పదకొండవ తేదీ వరకు నిర్వహిస్తామన్నారు. పదమూడవ తేదీ సాయంత్రం నాలుగు గంటలకు మచిలీపట్నం పార్లమెంట్ సభ్యులు వల్లభనేని బాలశౌరి, అవనిగడ్డ ఎమ్మెల్యే మండలి బుద్ధప్రసాద్ చేతుల మీదుగా బహుమతుల ప్రదానోత్సవ కార్యక్రమం ఉంటుందన్నారు. పోటీల్లో మొత్తం నలభై తాళం భజన సమాజాలు, తొమ్మిది మురళీ కోలాటం సమాజాలు పాల్గొన్నట్లుగా వెల్లడించారు. ఇప్పటి వరకు పద్దెనిమిది సమాజాలు తమ ప్రతిభను కనబరిచినట్లుగా చెప్పారు. ఇక దాతల సహకారంతో ఏర్పాటు చేసిన పోటీల్లో పాల్గొన్న ప్రతి సమాజం ఉత్సాహంగా పాల్గొని తమ ప్రతిభను కనబరిచారన్నారు. మచిలీపట్నం సిటీ కేబుల్ ఎంజీ సహకారంతో ఎక్కువ భక్త సమాజంలో పాల్గొన్నాయన్నారు. భవిష్యత్తులో ప్రభుత్వమే పోటీలు నిర్వహించే విధంగా చిట్టూర్పులో జరిగిన కార్యక్రమాలను ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు దృష్టికి తీసుకెళ్తామన్నారు. వచ్చే దసరా పర్వదినం నాటికి తాళం భజన, మురళి కోలాటం పోటీలు ప్రభుత్వమే నిర్వహించే విధంగా ముఖ్యమంత్రి చంద్రబాబును కోరుతామన్నారు. ఇక పోటీలో పాల్గొనడానికి వచ్చిన కొడాలి, చిట్టూర్పు భక్త సమాజాలు పోటీ నిర్వహిస్తున్న గుత్తికొండ వరప్రసాద్కు కృతజ్ఞతలు తెలిపారు.
శ్రీ గంగా భ్రమరాంబ సమేత మల్లేశ్వర స్వామి దేవస్థానం చిట్టూర్పులో శ్రీ దేవీ నవరాత్రుల సందర్భంగా మా ఆలయ కమిటీ, మా గ్రామస్తులు, చిట్టూర్పు గ్రామస్తులు అందరం సంయుక్తంగా కృష్ణా ఎన్టీఆర్ జిల్లా స్థాయి తాళం భజన పోటీలు మరియు మురళీ కోలాటం పోటీలు ఏర్పాటు చేయడం జరిగింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం మరుగున పడుతున్న తాళం భజనని వెలుగులో తీసుకురావాలని ఒక ఉద్దేశంతో, ఈ మురళీ కోలాటం పోటీలను కూడా వెలుగులో తీసుకురావాలని ఒక ఉద్దేశంతో ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఇది ఈ కార్యక్రమాలు తొమ్మిది రోజుల పాటు నిర్వహించడం జరుగుతోంది. ఈ కార్యక్రమాలు ఒక టైం టేబుల్ని ఏర్పాటు చేసి ఏ రోజు ఏ సమాజం రావాలి అనేది వాళ్ళకి సమయం ఇచ్చి ఒక గంట సమయంలో ఈ కార్యక్రమాలని ఇక్కడ ఏర్పాటు చేస్తున్నాం. ఈ కార్యక్రమాలు తొమ్మిది రోజులు బ్రహ్మాండంగా జరుగుతాయి. పదకొండో తారీఖుతో ఈ కార్యక్రమాలు ముగుస్తాయి. పదమూడో తారీఖు సాయంత్రం నాలుగు నాలుగు గంటలకి ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ జరుగుతుంది. ఇక్కడ సుమారుగా నలభై తాళం భజన సమాజాలు పాల్గొన్నాయి. తొమ్మిది మురళీ కోలాటం సమాజాలు పాల్గొన్నాయి.
ఇప్పుడు వరకు సుమారుగా పద్దెనిమిది సమాజాలు పార్టిసిపేట్ చేశాయి. ప్రతి సమాజం కూడా బ్రహ్మాండంగా వాళ్ళు రెస్పాన్స్ ఉంది. వాళ్ళు చాలా ఉత్సాహభరితంగా సుదూర ప్రాంతాల నుంచి ఎంతో డబ్బు ఖర్చు పెట్టుకుని వాళ్ళు ఇక్కడికి వచ్చి ఈ పోటీల్లో పాల్గొంటున్నారు. వారందరికీ మా ఆలయ కమిటీ తరపున, మా చిట్టూర్పు గ్రామం తరపున వాళ్ళకి నమస్సుమాంజలు. వారు చాలా ఉత్సాహభరితంగా ఈ కార్యక్రమాలు రావటమే కాకుండా వాళ్ళ సహకారం కూడా అందిస్తున్నారు. ఈ జరుగుతున్న ఈ కార్యక్రమాలన్నీ దాతల సహకారంతో ఏర్పాటు చేస్తున్నాం. ఇక్కడ ఆలయంలో ఒక చిన్న ఆలయం అవటం వలన ఇక్కడ ఆలయానికి ఒక అభివృద్ధి తాలూకు ఆదాయం తక్కువగా ఉండటం వల్ల మేము వాటిని ఆలయం నుంచి తీయకుండా మొత్తం దాతల సహకారంతో ఈ కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేశాం. దీనికి సిటీ కేబుల్ ఎండీ గారు కొల్లు శ్రీనివాసరావు గారు కూడా మేము మొట్టమొదట మేము వెళ్ళి ఆయన అప్రోచ్ అవ్వగానే వారు స్పందించి వారు ఈ కార్యక్రమాలు జరుగుతున్నాయని ప్రసారం చేయటం మూలంగా ఇన్ని సమాజాలు ఇక్కడ సుమారుగా నలభై సమాజాలు వచ్చినాయంటే చాలా గొప్ప విషయం. వాటికి మేము మా వంతు మేము సహకారం చేస్తున్నాం. కార్యక్రమాల నిర్వహణకి అందరూ మా కా కమిటీ సభ్యులందరూ కూడా చక్కగా ప్రోత్సహిస్తున్నారు. వారిని అందరినీ అభినందిస్తూ ఈ కార్యక్రమాలు ఇంత దిగ్విజయంగా జరుగుతున్నాయి. ఎమ్మెల్యే గారు ప్రారంభించారు. రేపు ఎంపీ గారిని తీసుకొచ్చి ఈ ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ చేయాలని, భవిష్యత్తులో ఈ కార్యక్రమంలో ప్రభుత్వమే నిర్వహించే విధంగా కూడా మేము ఒక మరి ప్రభుత్వం దృష్టి తీసుకెళ్ళి ఒక వేదిక ఏర్పాటు చేసి దీన్ని నడపాలని ఒక సంకల్పం ఉంది. దీన్ని ప్రభుత్వం యొక్క ముఖ్యమంత్రి గారిని కూడా కలిసి ఇక్కడ జరుగుతున్న కార్యక్రమాలు, జరిగిన కార్యక్రమాలు మొత్తం వారికి నివేదించి నెక్స్ట్ వచ్చే దసరా నాటికి ప్రభుత్వమే నిర్ణయించే విధంగా, ప్రభుత్వమే దీన్ని నడిపే విధంగా మేము ఆయన్ని కోరటం కోరుతామని కమిటీ తరఫున తెలియజేయడం అయింది.
మాది కొడాలండి, శ్రీ వేణుగోపాల భక్త సమాజం. నా పేరు ఆర్వి ప్రసాద్. సహజంగా ఈ కళల్ని ప్రోత్సహించాలనే కోరికతో ఈ సమాజాలన్నింటినీ, ఏ సమాజానికైనా అందరూ అన్ని పాటలు పాడగలిగే పరిస్థితి కలిగి వాళ్ళంతట వాళ్ళు గురుముఖంగా నేర్చుకున్నా ఇదిగో మా పాట నాది అనే భావనతో అందరి చేత పాడించాలనే తపన గత కొద్ది సంవత్సరాల నుంచి నేను పడుతున్నాను. ఆ రకంగా మా సమాజాన్ని తయారు చేసి ఈ కార్యక్రమాలు ప్రైజ్తో సంబంధం లేదు, అందరి యొక్క సహకారం అక్కడ ఉంది, అందరూ మమేకమై పాడాలనే భావనతో పాడిస్తూ ఈ కార్యక్రమాలని మేము గత కొన్ని చోట్ల ఈ పోటీలకు వెళ్ళటం జరిగింది. ప్రైజ్ అనే దాని గురించి కాదు, అందరూ పాడుతున్నారు, గ్రూపులో పది మంది పది పాటలు పాడుతున్నారనే భావన కలిగించాలనే కోరికతో చేసింది. నిర్వాహకులకి చక్కగా ఈ నిర్వ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, భగవంతుడు మరిన్ని కార్యక్రమాలు వారికి చేసి ఈ పబ్లిక్లో ఈ యొక్క మా ఈ మారిపోతున్నటువంటి సమాజంలో ఈ కళని బ్రతికించాల్సినటువంటి ఆవశ్యకత ఉంది. కాబట్టి ఈ కళని ప్రోత్సహించే పరిస్థితులు వారికి భగవంతుడు కలిగింపజేయాలని చెప్పేసి కోరుకుంటూ నమస్కారాలు తెలియజేస్తున్నాను.
నమస్తే అండి, మాది చిట్టూర్పు సమాజం అండి. చిట్టూర్పు ఘంటసాల మండలం, కృష్ణా జిల్లా, చిట్టూర్పు గ్రామ వాస్తవ్యం అండి. మేము ఈ చిట్టూర్పు గ్రామంలో గత ఈ నాలుగు సంవత్సరాలకు ముందు మా సమాజం ఈ గ్రామంలో గుత్తికొండ వరప్రసాద్ గారు ఈ సమ హిందూ ధన సనాతన సంప్రదాయం పడిపోకుండా ఈ కార్యక్రమాలన్నీ ఏర్పాటు చేయటం అనేది, కానీ అతి చిన్న వయసులో ఈ ఆలోచన రావటం అనేది గొప్పది. మన ఈ రోజుల్లో మన సంప్రదాయాలన్నీ పడిపోతున్నాయి. హిందూ సంప్రదాయం అది అనేది నశించిపోకోకుండా మన సంప్రదాయాలను ఏమైనా సరే వెలుగులోకి తీసుకురావాలని కృత సంప సంకల్పం నిశ్చయించుకుని ఈ కార్యక్రమాలు నెరవేర్చడం జరుగుతుంది. కావున మళ్ళీ ఈ నాలుగు సంవత్సరాల కింద జరిగింది. ఈ నాలుగు సంవత్సరాలు కూడా ఈ కార్యక్రమాలు జరగటం లేదు. ఏంటి మన పరిస్థితి, సమ ఈ గా హిందూ సంప్రదాయం పడిపోతుంది, ఏంటి ఇట్లాగే అయిపోతుందా అని చెప్పి మేము చాలా ఆందోళన చెందాము. మళ్ళీ ప్రసాద్ బాబు గారు రాగానే మళ్ళీ ఈ కార్యక్రమాలన్నీ స్టార్ట్ చేయటం మొదలైంది. అది మాకు మా సమాజాలు ఎక్కడున్న సమా ఈ కృష్ణా జిల్లా, ఎన్టీఆర్ జిల్లా సమాజాలు మొత్తాన్ని అందరికీ కూడా చాలా అభినందన ఆనందంగా ఉన్నది. కావున ఈ సమాజాలని ఇంకా ఇంకా ముందుకు తీసుకెళ్లాలని మేము కోరుకుంటున్నాం. మరియు ఇదంతా చేయటానికి సంకల్ప సంకల్పించింది ఎవరంటే గుత్తికొండ వరప్రసాద్ గారు. ఆయన సంకల్పానికి మన ఇంకా నాయకులు పెద్ద పెద్ద వాళ్ళు కృషి చే కృషి ఉంది, అందరూ మహానుభావులు అందరూ కృషి వల్ల జడ్జి గారులు, మరి కళాకారులు, మరి పెద్ద పెద్ద నాయకులు, మరి దాతలు చాలామంది బాగా ఏ ప్రోత్సాహంతో బాగా ఈ కార్యక్రమాన్ని వెలికితీసి ఎక్కడో మూలనున్న కార్యక్రమాన్ని వెలికితీసి ఏమైనా సరే సనాతన సంప్రదాయాన్ని పడిపోకుండా మన హిందూ హిందూ సంప్రదాయాన్ని పైకి తీసుకురావాలని ఈ సంకల్పించినందుకు గుత్తికొండ వరప్రసాద్ గారికి హృదయపూర్వకంగా మా సమాజాలన్నిటి తరపున ధన్యవాదం తెలియచేస్తున్నాము. కావున ఈ సమాజాలకు వచ్చినటువంటి పెద్దలకి, అందరికీ, కళాకారులకి, వాద్య బృందాలకి, జడ్జెస్కి అందరికీ మా కళా గుంటూరు జిల్లా, కృష్ణా జిల్లా, ఎన్టీఆర్ జిల్లా సమాజాలందరి తరపున మరి ఒక ధన్య ఒకసారి ధన్యవాదాలు తెలియచేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు కమిటీ వారికి, పెద్దలకు, వరప్రసాద్ గారికి మరీ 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 ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.